అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు ఒక సర్ప్రైజ్ వీడియోతోటి రావటం జరిగింది. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి, కొసమెరుపు అదిరిపోతుంది. ఇది మీరు చూసేది కర్పూరం అరటి మొక్క. ఈ అరటి గల మనం గ్రామీణ ప్రాంతంలో కర్పూరం అని పిలుస్తాం. అంటే సాధారణ అరటి రకం ఇది. ఈ అరటి రకం ఆసియా వాయవ్య దేశంలో తొలిసారి కనుగొనబడింది. న్యూగినీ, మలేషియా, ఇండోనేషియా, ఫిలిప్పైన్స్ వంటి దేశాల్లో బాగా సాగు చేస్తూ ఉంటారు. అరటి మూసాజాతికి చెందింది. మీరు చూసే ఈ రకం చక్కెరకేళి. ఈ అరటి నాలుగు నుండి ఎనిమిది మీటర్ల ఎత్తు పెరుగుతూ ఉంటుంది. ఈ వేలాడే అరటికాయల గుత్తులను ఈ గుంపుని ఏమని పిలుస్తారంటే గెల అని పిలుస్తాం. ఒక్కో గెలలో ఒక్కొక్క గుత్తు ఉంటుంది. ఈ గుత్తిని అత్తము లేదా అస్తము అని పిలుస్తారు. మీరు చూసే ఈ జాతి అమృతపాణి. ఈ అమృతపాణి కేవలం ఆంధ్రప్రదేశ్కే చెందిన అరటి మొక్క. ఇది మరి ఏ రాష్ట్రాల్లోనూ మీకు కనిపించదు. ఈ పళ్ళన్నీ ఒకేసారి ముగ్గిపోతాయి, ఎక్కువ కాలం నిలవ ఉండదు. కర్పూరం ఇవన్నీ కాయలైతే కొద్ది కాలం మనకి కనిపిస్తూ ఉంటాయి, మనకి నిలవ ఉంటాయి. ఈ అమృతపాణి అయితే రెండు మూడు రోజుల మించి మనకి ఉండదు. ఈ చూసేది మీది పచ్చ అరటి, అంటే వీటిని కొమ్మరటి కూడా మనం అంటాం. తమ్మైలో మీరు చూసుంటారు కొమ్మరటి. ఇది ఈ మధ్యకాలంలో బాగా విపరీతంగా వాడుతున్నారు. కర్పూరం తర్వాత బాగా వాడే అరటిపండు పచ్చ అరటి. ఇది కూడా కొన్ని ప్రాంతాల్లోనే విస్తృతంగా వాడటం జరుగుతూ ఉంటుంది. పశ్చిమ పసిఫిక్, దక్షిణ ఆసియాలో ఈ అరటి సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇది చూసేది మీరు ఎర్ర అరటి. ఇది గోధుమ రంగులో కానీ ఎర్ర రంగులో కానీ ఉంటుంది. ఇది ఏడాదికి ఏడాది పాటు ఎదిగితే కానీ మొక్క మనకి గెల వేయదు. ఈ చెట్టు పొడవు దాదాపు ఎనిమిది నుంచి పది మీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. మిగతా అన్నీ కూడా సాధారణంగా మూడు నుంచి నాలుగు మీటర్లు కానీ నాలుగు నుంచి ఎనిమిది మీటర్లు కానీ ఉంటాయి. ఇది చాలా ఆలస్యంగా గెలవేయటం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మా పెరట్లోయేనండి. ఈ ఎర్ర అరటి లేదా ఎర్ర చక్కెరకేళి అరటిపండు చాలా రుచిగా ఉంటుంది. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి బాగా బాగుంటుంది. రుచి ఎక్కువ అని వాడక్కర్లేదు అనుకో అక్కర్లేదు, ఇది బాగుంటుంది. రెండు వేల రెండులో కనుక చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల టన్నులు ఉత్పత్తి జరిగాయండి అరటి. ప్రపంచవ్యాప్తంగా ఈ రకాలు కనుక మనం చూసినట్లయితే వెయ్యి రకాల పైగా ఈ అరటి రకాలు ఉన్నాయి. వీటి ఉత్పత్తి ఈక్వెడారు, కోస్టారికా, కొలంబియా, ఫిలిప్పైన్స్ దేశాల నుంచి బాగా ఎక్కువ అరటి ఉత్పత్తులు జరుగుతూ ఉంటాయి. అరటిపండులో అనేక పోషకాలు ఉన్నాయి. మలబద్ధకం నివారణకు అరటిపండు చాలా ఉపయోగపడుతుంది. భారతదేశంలో ఒక యాభై రకాల వరకు ఉన్నాయి. పచ్చ అరటి, చక్కెరకేళి, పసుపు పచ్చని, కేరళ అరటి, కొండ అరటి, అమృతపాణి, ముకిరి, కర్పూరం, ఇలా చాలా రకాలు అరటిపళ్ళు అయితే ఉన్నాయి. కొన్ని బూడిద రంగులో కూడా ఉంటాయి. ఇది చూసారా? ఇలాంటి అరటికాయలు ఎక్కడైనా మీరు చూసారా? దీన్ని థౌజండ్ ఫింగర్స్ బనానా అని పిలుస్తారు. ఇది పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వశిష్ట గోదావరి ఒడ్డున అల్లూరి సాంస్కృతిక కేంద్రం ఆవరణలో ఉందండి. ఇది బాపుశ్రీ అని ఆయన తీసుకొచ్చారు. ఈయన అడిగితే హవాయి దేశం నుంచి తెచ్చానని చెబుతున్నారు. హవాయి లేదా థాయిలాండ్. కొన్ని వీడియోల్లో అయితే నేను గమనించింది సౌత్ ఆఫ్రికా నుంచి కూడా ఈ మొక్క ఉన్నట్లు తెలుసుకున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే వీటి గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే జీవితంలో ఇలాంటి రకం చూడలేదు, చాలా చాలా ఆశ్చర్యపోయాను. దీని గురించే ప్రత్యేక వీడియో మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఎంత అద్భుతంగా ఉందో చూసారా? పన్నెండు అడుగులు ఈ గెల వేయటం జరుగుతుంది. భూమిలో కంట వెళ్ళిపోతుందని ఆయన చెప్పాడు. దాదాపు ఆరు వేల కాయలు ఉంటాయంట. అవన్నీ ఒకేసారి పండవు, కొద్ది కొద్దిగా పండుతాయంట. పైన సగం వరకే ఇవి పండుతాయని ఆయన చెప్పారు. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.